అందరికీ నమస్కారం. గణపతి భజన keys ఛానల్కి మీకు స్వాగతం. కళాకారులకు, గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ video లో గురువులైనటువంటి డప్పు సీను స్వామి వారి కంఠం నుంచి జాలువారిన సాంగు అద్భుతమైన పాట అన్నమాట. ఈ కాణిపాక గణపతి వందనమయ్య అనే సాంగ్ని keyboard మీద స్వరాలు చూద్దారో. ఈ పాటకి రాగం hamsadhwani రాగం. ఆల్రెడీ hamsadhwani రాగం నాలుగు శృతుల్లో మనం video అప్లోడ్ చేయడం జరిగింది. ఈ video లో ఈ కాణిపాక గణపతి అనే సాంగ్ని keyboard మీద స్వరాలు చూస్తారో. నేను తీసుకున్న శృతి రెండు, దీన్ని వెస్ట్రన్లో డి స్కేల్ అంటారన్నమాట. ఈ రెండు శృతుల్లో hamsadhwani రాగాన్ని ఆరోహణ అవరోహణ చూస్తారా మరి. స రి మా ప ద ని స. అవరోహణ క్రమం చేయమన్నమాట. స ని ద ప మా రి స. ఫింగరింగ్ కూడా చూద్దామా. సరి మా పద ని సా సా ని ద ప మ రి స. ఈ పాటని చేయమని మన సబ్స్క్రైబర్లు అడగడం జరిగింది. అలాగే మీరు కూడా ఏదైనా songs కావాల్సినట్లయితే నన్ను కామెంట్ రూపంలో అడగండి. అది వీలు చూసి నేను త్వరలో తప్పకుండా చేస్తాను అనమాట. ఇంకా ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మిత్రులారా. మీరు కొత్తగా చూసినట్లయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ కింద రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఓకే అయితేనే ఇంకా లేట్ లేకుండా క్లాసులోకి వెళ్ళిపోవచ్చు. అయితేనే ఈ పాటని మనం బ్యాక్గ్రౌండ్ లేకుండా డైరెక్ట్ పాటకే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా పాటలో పాట చెప్పేస్తున్నాను, బ్యాక్గ్రౌండ్ తీసే టైం సరిపోలేదు మనకి. ఇంకా ఒకవేళ మీకు బ్యాక్గ్రౌండ్ కావాలనుకున్నట్లయితే కామెంట్లు అడగండి, వీళ్ళు చూసుకుని ఇది కూడా బ్యాక్గ్రౌండ్ చేద్దాం. అయితే ఈ swaralu ఇప్పుడు తీయలేదు కాబట్టి ఓన్లీ సాంగ్ మాత్రం తీసాను. ఆ సాంగ్ని మీరు ఇప్పుడు ప్లే చేయడం జరుగుతుంది అనమాట. ఇక మనం ప పల్లవి చూసుకున్నట్లయితే మనం పల్లవి చూసుకున్నట్లయితే కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెమూల గణపతి శరణమయ్యా. కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెమూల గణపతి శరణమయ్యా. దీన్ని స్వరాలు చూద్దాం. కాణిపాక పాపదప గణపతి పాపదప వందనమయ్యా, పాపదప మరి పాపదప మరి కన్నెమూల గణపతి కన్నెమూల గణపతి. దీని స్వరాలు ఏంటంటే రేమమప పదని శరణమయ్యా శరణమయ్యా అంటే ఈ నీ నుంచి కూడా తీసుకోవచ్చు, లేకపోతే దా నుంచి శరణమయ్యా the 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 ప అలా కూడా తీసుకోవచ్చు అనమాట. అది మీకు పాడే సింగర్ని బట్టి విసురు వేసుకోవచ్చు, లేదంటే శరణమయ్యా శరణమయ్యా the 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 ప ప అలాగనమాట. తర్వాత గజానన హే గజానన గజానన హే గజానన. వీటి స్వరాలు ఏంటంటే పద ప ప ప పద ప ప మరి పద ప ప ప పద ప మరి పద ప ప ప పద ప మరి అంటే గజానన హే గజానన శరణం శరణం గజానన శరణం శరణం గజానన శరణం శరణం గజానన అంటే రిమరి రిద ద ప ప ప ప ప అదనమాట. తర్వాత డైరెక్ట్ శరణానికి వెళ్ళిపోతున్నాను. ఇంకా శరణం, ఈ శరణం అన్ని విధాలు ఒకేలా ఉంటాయి కాబట్టి ఇప్పుడు మొదటి శరణం చూద్దాం. గం గం గణపతి గం గం గణపతి వందనమయ్యా అంటే గం గం అంటే గం గం పదప గం గం గణపతి పద ప ప పద ప వందనమయ్యా వందనమయ్యా పపద ప మరి గజముఖ గణపతి చరణమయ్యా రిమమప పద రిమమప రిమమప పదదని శరణమయ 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 the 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 ప ప. తర్వాత కోరస్ కింద జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ. అదే స్వరాలు ఏంటంటే ప రిమ ప ప రిమ జై గణేశ జై దాకెళ్తుంది అనమాట. ఫస్ట్ సారి జై గణేశ ప రిమ ప, మళ్ళీ ప రిమ ద జై గణేశ జై గణేశ అలాగనమాట. తర్వాత పైస్తాలోని బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్య అని, బుజ్జి బుజ్జి గణపతి వందనమయ్య అని ప ప ప ప దశ స స స స ని స స ని ద ప మరి మా బొజ్జ గణపతి శరణమయ్య రిమ రిమ ప దని శరణమయ్య శరణమయ్య దని ద ప ప దని ద ప ప శరణమయ్య దని ద ప ప. తర్వాత కోరస్తు మరి మొదటికి వస్తుంది అనమాట. కాణిపాక గణపతి అని మరి మొదటికి వస్తుంది. మరి మొదటికి వచ్చి అంతే. అన్ని చరణాలు అలా ఉంటాయి. అన్ని స్వరణాలు కూడా సాహిత్యం ఎటు అయినప్పటికీ ఇటు అయినప్పటికీ కూడా కొంత స్వరాలు అదే విధంగా ఉంటాయి. ఉన్న చరణాలు అన్నీ కూడా ఇంకా అలా ఉంటాయి. కాబట్టి మీరు సింపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. లెంత్ video ఎక్కువ కూడా పది నిమిషాలు దాటకుండా మ్యాక్సిమం మినిమం టెన్ మినిట్స్ ఉండేలాగా చూసుకుంటాను అనమాట. అంతకన్నా ఈ రోజుల్లో ఎక్కువ లెంత్ అయినా సరే video చూడటం లేదు. తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ దొరకాలి మనకి. అంటే అందరూ మన సబ్స్క్రైబర్లు కదా, అందరూ అలా ఉన్నారు కాబట్టి ఇంకా తక్కువగా ఉండేటట్టు నేను కూడా వీడియోలో చూసుకుంటాను. ఇది మిత్రులారా ఈరోజు ఈ వీడియోలో. ఈ video పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరో పాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.